మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ శివప్రసాద్. అల్లూరు జిల్లా వ్యాప్తంగా గిరిజనులు అయితే మాత్రం ఈరోజు రహదారిపై ధర్నాలు నిర్వహిస్తున్నారు.
ఈరోజు ఈ ఆదివాసులకు అన్యాయం చేస్తా ఉన్నారు.
ఏదైతే మెగా dsc రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ డిఎస్సిలో తమకు అన్యాయం జరిగిందంటూ ఏజెన్సీ స్పెషల్ డిఎస్సిని ప్రత్యేకంగా ప్రకటించాలంటూ ఈరోజు రాష్ట్ర అల్లూరు జిల్లా వ్యాప్తంగా రంపచోడవరం, పాడేరు, చింతపల్లి ఈ ప్రాంతాల్లో గిరిజనులు రహదారిపై బైఠాయించారు.
జీవో నంబర్ త్రీని మేము మినహాయింపు అడిగాం ప్రభుత్వానికి. అడిగినప్పటికీ కూడా ఈ రోజు దాన్ని అమలు చేసే కార్యక్రమం తీసుకోలేదు. తీసుకోకుండా ఈ ఆదివాసులకు అన్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది, ప్రయత్నం చేస్తూ ఉంది.
ఏదైతే రెండు రోజుల క్రితం వీరైతే ఒక ధర్నాతో పాటు బంద్ను ప్రకటించారు.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు కల్పించే విధంగా అందరూ కలిసి రావాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ సందర్భంగా మండల కేంద్రాల్లో అన్ని చోట్ల కూడా స్వచ్ఛందంగా షాపు యజమానులు అయితే మొత్తం షాపులు మూసివేసి ఈ బంద్కు సహకరిస్తారు.
అలాగే పాడేరు ప్రాంతానికి, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే ముప్పై ఉద్యోగాలు వచ్చాయి, ముప్పై ఉద్యోగాలు వస్తే ఇరవై వేల మంది వరకు అభ్యర్థులు ఉన్నారు.
ఏదైతే మెగా డిఎస్సిని ప్రకటించారో ఆ డిఎస్సిలో ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ కూడా అన్యాయం జరుగుతుందని, కావున తక్షణమే ప్రభుత్వం స్పందించి మెగా డిఎస్సిని స్పెషల్ డిఎస్సి, ఏజెన్సీ స్పెషల్ డిఎస్సిని ప్రకటించాలంటే అయితే మాత్రం వీరు డిమాండ్ చేస్తున్నారు.
వీళ్ళకి న్యాయం ఎలా జరుగుతుంది? మరి dsc ఇస్తారా? ఎందుకని అంటే రెండు వేల పద్నాలుగు ఎనిమిది నుంచి కూడా ఈ dsc అనేది తీసుకొచ్చేటువంటి విద్యార్థులు ఉన్నారు.
ఈ నేపథ్యంలో ఆ dsc ప్రకటించే వరకు కూడా తమ ఆందోళన విరమించంటూ ఆ రహదారిపై వారైతే బైఠాయించారు. ఎటువంటి వాహనాలు కూడా రహదారిపై వెళ్లకుండా అయితే మాత్రం ఉదయం నుంచి కూడా ఆ గిరిజనులు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో గిరిజనులు ఆ రహదారిపై వచ్చారు.
వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఎవరు కూడా లేనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వాలు కల్పిస్తా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఆదివాసీ ఎవరైతే ఉన్నారో రోడ్డు పైకి రావాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే తమకు జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ జరిగే విధంగా అయితే మాత్రం వారు చర్యలు చేపట్టాలని, ఆ జీవో నెంబర్ త్రీని తక్షణం ఆ పునరుద్ధరణ జీవోని పునరుద్ధరణ చేయాలని చెప్పి అయితే మాత్రం ఇక్కడ గిరిజనులు కోరుతున్నారు.
మిత్రులారా, అందరూ కూడా దీన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని చేయవలసిన అవసరం ఏదైనా ఉంది.
ఏదైతే చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు జీవో నెంబర్ పునరుద్ధరణ కార్యక్రమాన్ని ఆ చేపట్టారో ఆ ఏదైతే హామీ ఇచ్చారో పునరుద్ధరణ సంబంధించి ఆ హామీని తక్షణం నెరవేర్చాలంటూ కూడా ఇక్కడైతే మాత్రం గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు.
కాబట్టి దయచేసి మిత్రులు, పోలీసు వారు కూడా మమ్మల్ని సహకరించాలి, సహకరిస్తే కానీ ఈ కార్యక్రమం జయప్రదం కాదు. ప్రభుత్వం మమ్మల్ని సహకరించదు. మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, మీ వంతు సహకారంగా మాకు సహకరించాలని కోరుతా ఉన్నా.
అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ జీవో నెంబర్ త్రీకి ఆదివాసీలకు జరుగుతున్న అన్యాయంపై వారి గళం విప్పాలని, తమకు న్యాయం చేయాలంటూ అయితే మాత్రం ఇక్కడ వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అలాగే మిత్రులు చేసినప్పుడే మా యొక్క అవకాశాలని ప్రభుత్వం కల్పించే విధంగా ఉంటుందని కోరుకుంటా ఉన్నాం. మిత్రులారా, అందరూ కూడా మీరు ఎవరైనా సరే వారు మనకు అందుబాటులో చేసినప్పటికీ మీరు ఎవరు కూడా
రంపచోడవరం ప్రధాన కేంద్రంలో పాడేరు, చింతపల్లి ఈ రాజవొమ్మంగి ఈ ప్రధాన మండల కేంద్రాల్లో అయితే మాత్రం ఈ దా ఇదైతే ముమ్మరంగా జరుగుతుంది dharna. అయితే ఈ ధర్నాలో ఎటువంటి ఎటువంటి ఆందోళనకరమైన ఘటనలు జరగకుండా ఉండేందుకైతే మాత్రం ఇప్పటికే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
రావడానికి లేదు, ఆఫ్ చేయడం కాబట్టి మాకు సహకరించండి. అంతా ఉన్నాం పోలీసు వారికి, మీరు అంతా సహకరించండి.
ఎక్కడికక్కడ వాహనాలను దారి మళ్లించే ఏర్పాట్లు అయితే చేశారు.
నమస్తే అండి, నా పేరు తాము సూరిబాబు, దండకారణ్య విమోచన సమితి జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మాది ఏజెన్సీ ప్రాంతం. రా భారత రాజ్యాంగం ప్రకారంగా ఫిఫ్త్ షెడ్యూల్గా ప్రకటన చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి తీరని ద్రోహం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు ఎన్నో మార్లు మా ప్రాంతంలోనే అనేక రకాలైనటువంటి సమస్యలున్నా ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఈ సమస్యలను కూడా పరిష్కారం చేయాలని చెప్పి చెప్తున్నా కూడా ఈ ప్రాంత అధికారులు కావచ్చు, అందరూ కూడా నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తున్నారు.
ఎన్నికల హామీలోనే గౌరవ చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతతో అన్ని శాఖలలోనే వందకి వంద శాతం కూడా ఉద్యోగాలు కల్పించే ప్రత్యామ్నాయ జీవో తీసుకొస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వ సీట్లో కూర్చున్న తర్వాత ఈరోజు మెగా dsc ప్రకటన చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ద్రోహం చేసి ఉన్నారు. మరి ఇది ఇలాగ ఉండగా ఏజెన్సీలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఎన్నో వెనుకబాటుతనాలకు గురై ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా కూడా ఏమాత్రం పట్టనట్లుగా ఉన్నారు. మరి ఇదే కొనసాగినట్లయితే కనుక ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ సంఘాలతో భారీ స్థాయిగా ఉద్యమం చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
కృష్ణ, దండకారణ్య విమోచన సమితి సౌత్ రీజన్ ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా మరి రాష్ట్ర ప్రభుత్వం మెగా dsc ప్రకటించి ఈ రోజున ఆదివాసీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆదివాసులకు దక్కాల్సిన ఉద్యోగాలని ఆదివాసులకు దక్కకుండా ఈ dsc ప్రకటించడం జరిగింది. దీనివల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది పట్టభద్రులు, dsc అభ్యర్థులు తీవ్రమైన అన్యాయానికి గురి కావడం జరుగుతుంది. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకి వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు కేవలం ముప్పై ఉద్యోగాలు మాత్రమే ఈ జిల్లా ఆదివాసులు కేటాయించడం జరిగింది. మరి దీనివల్ల ఆదివాసులకి ఇప్పటికే ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి చెందలేదు. ఆదివాసీ ప్రాంతంలో వ్యవసాయం కానీ, పరిశ్రమలు కానీ, ఉపాధి కానీ లేని లేని పరిస్థితి ఉంది. ఈ ప్రాంతం ఇంకా వెనుకబాటుతనానికి గురవడం వలన ఇప్పటికే ఆదివాసులకి ఉద్యోగాల్లో తీవ్రమైన నష్టం జరుగుతుంది. మరి బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఆదివాసులకి ఇవ్వడం లేదు. దీనివల్ల కూడా ఎంతోమంది నిరుద్యోగులు ఉపాధి లేక, ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులకు గురి కావాల్సి జరుగుతుంది. మరి ఆదివాసుల దుస్థితి, ఆదివా ఏజెన్సీ ప్రాంతంలో ఏదో ఏజెన్సీ ప్రాంతం వెనుకబాటుతనాన్ని పరిశీలించకుండా ఈ రోజున ఏజెన్సీ dsc ప్రకటించి, మెగా dsc ప్రకటించి ఆదివాసులకి అన్యాయం చేశారు. మరి ముఖ్యమంత్రి గతంలో వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకి ఇస్తాము, కొత్త జీవో తీసుకొస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. లేని పక్షంలో ఆదివాసీ సంఘాలు, జేఏసీ, గిరిజన సంఘాలు అన్నీ కలిసి ఐక్య ఉద్యమాలు చేయడం జరుగుతుంది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే ఇక్కడ ఉండేటువంటి చట్టాలకు, ఇక్కడున్న హక్కులకు మరి భంగం కలిగే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, చాలామంది మరి ఇక్కడ ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ, చట్టం ఉన్నప్పటికీ కూడా ఇటు రెవెన్యూ వైపు కానీ ఇటు పిఓ వారు కానీ కోర్టులు కానీ సక్రమంగా అమలు చేయటం లేదని చెప్పేసి మేము ఆదివాసులందరం కూడా ఆవేదనలో ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే కొన్ని జీవోలు తుడిసి పారేస్తున్నారు. జియో త్రీని ఇప్పటికే తీస్తారు. మాకున్నటువంటి ఉద్యోగ అవకాశాలు, మాకున్నటువంటి రాయితీలు కూడా తీస్తారు. వెను వెంటనే ఇప్పుడు మాకున్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీని కూడా తీసే విధంగా ఇక్కడ నేషనల్ హైవేలు నిర్మించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గనులను కూడా తరలించేటువంటి ప్రభుత్వం మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. కనుక వీటినన్నింటినీ కూడా ఆపుకోకపోతే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సంఘాలు భారీ ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.